దానికి ఇన్కమింగ్ ఉండవా కాల్స్ ఉండవా దీనికి?
వైట్ బోర్డు ఉంటుంది. నాలుగు సంవత్సరాలు సేల్స్ ఉండదు. మార్చాలండి, ఆరేళ్ళు అయిపోయింది.
అది సిక్స్ ఇయర్సా?
సిక్స్ ఇయర్స్ నుంచి
ఇది దీనికి సరిపోతుంది. ముందుగా సంక్రాంతి భోగి శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఈ ysrcp పార్టీ వాళ్ళకి వాళ్ళ ఉనికి కాపాడుకోవటం కోసం ఏదో ప్రెస్ మీట్ల రూపంలో బయటకు వస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఎవరూ పట్టించుకునేవారు లేరు, కేడర్ లేదు, అంతా కూడా పార్టీ అంతా కూడా నిర్వీర్యం అయిపోయింది. ఇంకా వాళ్ళకి ఉన్నది ఒకటే ఒక మార్గం, మీడియాలోకి ఎక్కడమే, ఏదో చేస్తున్నట్టుగా. అక్కడ కూడా ఏమీ ఉండటం లేదు. ఎందుకంటే రాజకీయాల్లో ఎప్పుడు కూడా హుందాతనం ఉండాలి. ఇది వరకటి రాజకీయాలు చూస్తే ఎక్కడ చూసిన నోరిప్పితే బూతులు పంచంటం తప్పితే ఏముండేది కాదు. కూటమి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత అసలు ఎక్కడన్నా కానీ ఎటువంటి పరుష పదజాలం ఎక్కడన్నా కానీ వింటున్నామా? అంత డిసిప్లిన్గా ఈవేళ కూటమి ప్రభుత్వం జరుగుతూ ఉంది. కానీ నాయకుల తీరు మట్టికి మారటం లేదు. ఎంత చేసుకున్నా ఈ తల్లిదండ్రులు పెంపకాల్లో చాలా తేడా కనబడుతుంది. ఇప్పుడు నాగేశ్వరరావు గారు వేరు, గతంలో కూడా చెప్పాను, మార్గాని నాగేశ్వరరావు గారు వాళ్ళ అబ్బాయి వేరు. ఆ ప్రవర్తన ఇంకా మార్చుకోవాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇంకొక ఆయన అన్నారు, ఆయన ఒక ఆయన పేరు చెప్పారు, చుట్టూరు ప్రభాకర్ చౌదరి గారు అబ్బాయి,
మనోడు.
మనవడు చుట్టూ అబ్బాయి ఏమో స్టాలిన్, స్టాలిన్ గారి అబ్బాయి ఏమో చుట్టూరు ప్రవీణ్ చౌదరి. ఆయన అంటే పాపం నోట్లో ఏలు పెడితే కూడా కొరకలేడట. తండ్రులు తల్లి తాతలు పేర్లు చెప్పుకోవడం ఇక్కడ మంచిది కాదండి. చుట్టూరు ప్రభాకర్ చౌదరి గారు అంటే అసలు ఆయన రాజకీయాలకి విలువలు తెచ్చింది ఆయన. అసలు కమ్యూనిస్ట్ పార్టీ పుట్టిన దగ్గర నుంచి ఆయన అంతా కూడా స్వాతంత్ర సమరయోధులు, రెండుసార్లు ఆయన ఎమ్మెల్యే చేశారు. ఆయన ఎవరేమంటారు, వాళ్ళు ఉన్నారు కదా, ఈ లింక్ ఉంది కదా కిందనే మనవడు, ఆయన ఎలాంటి వాడు అంటే ఫోర్ ట్వంటీలకే ఫోర్ ట్వంటీ అనమాట, మామూలు వ్యక్తి కాదు ఆయన. ఆయన కోసం ఈయన ఈయన ఆయన వెనకాల చేసుకురావడం మట్టుకు చాలా తప్పు. ఎందుకంటే ఆయన చేసిన పనులు ఈ ఐదు సంవత్సరాలు ఆ పేపర్ మిల్లు కార్మికుల విషయంలో సర్వనాశనం చేశారు. ఆయన ఉన్నంతసేపు కూడా ఆయన ఏంటంటే పని లోపల పనిచేసి కార్మికులతో కొంచెం జాగ్రత్త పడటం, వాళ్ళకి ఏదో కొంత కొంత సాయం చేయడం, నైట్ టైం ఎక్కడ కూర్చోబెడతాం, ఏదో చేసి జాయిగా వాళ్ళకి మాయమాటలు చెప్పి ఏం చెప్పారంటే, ఎందుకు ఇంకా నువ్వు అది వాలంటీర్ రిటైర్మెంట్ పెట్టేసుకుంటే బాగుంటుంది, నీకు డబ్బులు వస్తాయి అని చెప్పి వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి ఆయన చేత వాలంటీర్ రిటైర్మెంట్ పెట్టించేయడం. పెట్టించేసిన తర్వాత యాక్చువల్గా పేపర్ మిల్ రూల్స్ ప్రకారం ఏంటంటే మధ్యలో మానేస్తే వాలంటీర్ వాలంటరీ రిటైర్మెంట్ చేస్తే వాళ్ళ పిల్లలకి ఉద్యోగాలు ఇవ్వాలి. ఈయన ఏం చేసాడంటే ఇది ఒక పెద్ద స్కామ్ అనమాట. ఆయన చేత వాలంటరీ రిటైర్మెంట్ పెట్టించేసి ఆయన తప్పించేసి ఈ ఉద్యోగం వేరే వాళ్ళకి అమ్మేశారు. ఈయన చేసే పనులన్నీ కూడా అయ్యాయి. అలా చేసుకుంటా వచ్చి చాలా మంది దగ్గర మేము ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి లక్షలాది రూపాయలు కాజేసేసి ఒక్కొక్కరి దగ్గర కోట్లాది రూపాయలు దాంతో ఈయన పేపర్ మిల్లుని సర్వనాశనం చేసేసి ఇప్పుడు ఎటు కాకుండా దాని మధ్యలో గాలిలో వదిలేశారు. అలాంటి ఆయన్ని ఈ గాలి భరత్ గారు వెనకేసుకురావడం అసలు కరెక్ట్ కాదని చెప్పి తెలుస్తా ఉన్నాం, నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. అదే గారికనో లేకపోతే పట్టణంలో ఏమో ఆదిరెడ్డి వాసు గారికనో ఉంటాయి. అయినా వీళ్ళు ఎంతసేపు కూడా వీళ్ళ పనుల మీదే వీళ్ళు నిమగ్నమై ఉంటున్నారు ఈరోజు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధిలో దూసుకుపోతా ఉన్నారు. ఇవాళ బుచ్చయ్య చౌదరి గారు కానివ్వండి, వాసు గారు కానివ్వండి, వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు. అవసరమైనప్పుడు పెద్ద పెద్ద వేదికలు ఉన్నప్పుడు పక్క పక్కన కూర్చుంటారు, మాట్లాడుకుంటారు, ఒకరికొకరు సాయం చేసుకుంటారు, అన్నీ ఉంటారు. అది వదిలేసి మీరు మా మీద ఎందుకు మీరు లేనిపోని ఆరోపణలు చేయటం? అలాగే అనుకుంటే మరి మీరు ఉన్నారు, జక్కంపూడి ఫ్యామిలీ ఉంది, ఆకుల వీర్రాజు గారు కానీ, శివరాం సుబ్రహ్మణ్యం గారు కానీ, ఆ తర్వాత ఇంకా ఈయన ఏం పేరు మొన్న రీసెంట్గా పోటీ చేసి ఇది చేశారు, ఏం పేరు ఆయన పేరు
గూడూరు శ్రీనివాసరావు, డాక్టర్ శ్రీనివాసరావు.
చెల్లుబోయిన శ్రీనివాసులు.
చెల్లుబోయిన వేణు గారు, గూడూరి శ్రీనివాస్ గారు, లంజం శ్రీను గారు, మరి వీళ్ళందరూ ఒకవైపు ఉన్నారుగా, మీరు ఒకరు ఒకవైపు ఉన్నారుగా, మిమ్మల్ని ఏమైనా పట్టించుకుంటున్నారా వాళ్ళు? వాళ్ళంతా వేరే ఉన్నారు, మీరు ఒకరే సింగిల్ మ్యాన్ గాల్లో వచ్చారు, సింగిల్ మ్యాన్గా ఉండిపోయారు. అది మీరు తెలుసుకోండి. అదేవిధంగా అభివృద్ధి కోసం మాట్లాడుతున్నారు, అభివృద్ధి మీద మేము ఛాలెంజ్ అంటున్నారు. మేము ఎప్పుడు ఛాలెంజ్ అని ఎప్పుడు చెప్తానే ఉన్నాం. లాస్ట్ టైం ఫైవ్ ఇయర్స్ మీరే కదా ఉన్నారు, అభివృద్ధి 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 అంటేనే ఉన్నారుగా. ఎలక్షన్ టైంలో కూడా ఆ ఎల్ఈడి వెహికల్సే పెట్టి ఊరంతా విపరీతమైన ప్రచారం చేశారు కదా రాజమండ్రి అభివృద్ధి పనులన్నీ. అయ్యి వాళ్ళ కంకులేయటం, రోడ్లకు బెల్లలంటించడం, ఏంటి అన్నీ చూపించారు కదా మీరు. రకరకాలుగా పెద్ద పెద్ద ఎల్ఈడి వెహికల్స్ తెప్పించారు హైదరాబాద్ నుంచి. వాటిలో మీరంతా ప్రచారం చేస్తానే ఉన్నారు కదా అభివృద్ధి కోసం. మరి మీరు ఎందుకు ఓడిపోయారు? అదే ఇప్పుడు మీరు వాసు గారిని తీసుకోండి, ఏ రోజైనా ఖాళీ ఉంటున్నారైనా అభివృద్ధి పనుల మీదే ఉంటున్నారుగా కంటిన్యూ. ఈ ఆరు నెలల్లో ప్రతిరోజు ఏదో అభివృద్ధి పని మీద అలా సమీక్ష చేస్తూనే ఉంటారు, అభివృద్ధి దృష్టిలోనే ఉన్నారు. అదేవిధంగా ఈ రోజు రాజమండ్రిలో రోడ్లే బాగున్నాయి కాబట్టి ఏంటి ఈవేళ సంక్రాంతికి అందరూ వస్తున్నారు, ఈవేళ ఆంధ్ర రాజమండ్రి వస్తూ ఉన్నారు. ఈ సంక్రాంతికి అందరూ వచ్చేవాళ్ళు వీళ్ళ కోసం ఇవాళ సంక్రాంతి సంబరాలు పెట్టారు. ఎంత గ్రాండ్గా అరేంజ్ చేశారండి. నలభై ఆరు డివిజన్లో ఆయన సొంత ఖర్చులతో, భవానీ చారిటబుల్ ట్రస్ట్ సొంత ఖర్చులతో మంచి మంచి గిఫ్ట్లు అరేంజ్ చేశారు వాళ్ళకి. అవి కొన్ని లక్షల రూపాయలు ఖరీదండి. నలభై ఆరు సోఫా సెట్లు, నలభై ఆరు బీరువాలు, నలభై ఆరు డ్రెస్సింగ్ టేబుల్ వాళ్ళు ఇచ్చారు. అది కాకుండా స్థానిక నాయకత్వం, స్థానిక నాయకులు, డివిజన్ నాయకులు అంతా కలిపి కనీసం పన్నెండు వేల ప్రైజులు ఇచ్చారు వీళ్ళకందరికీ. స్పెషల్ ప్రైజులు, కన్సలేషన్ ప్రైజులు అన్నీ. నా ఐడియా ప్రకారం నల్లమందు సందులో ఉన్న ఈ గిఫ్ట్ షాప్లో అన్నీ కూడా ఖాళీ అయిపోతాయి. మా వాళ్ళు కొనేసరే పన్నెండు వేల చిల్లర కొనేసి వీళ్ళందరినీ తీసుకెళ్ళి మళ్ళీ సుబ్రహ్మణ్య మైదానంలో గ్రాండ్ సెలబ్రేషన్ చేశారు నన్ను. గ్రాండ్ పుష్కర్ ఘాట్లో ఎంత మంచి సాంస్కృతికమైన సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టారు. సంక్రాంతి సంబరాలు ఏ రకంగా చేశారు నిన్న, అక్కడ అందరికీ ఇచ్చారు. అంటే ఇదంతా కూడా డెవలప్మెంట్ కాదా? ఇదంతా కూడా వీళ్ళని చూస్తాం లేదా? వీళ్ళు కూడా ఎందుకంటే ఆదిరెడ్డి వాసు గారు ఒకటేనండి, నాకు డెబ్బై మూడు వేలు వరకు మెజార్టీ ఇచ్చారు, ఈ రాజమండ్రి ప్రజలకు నేను ఏం చేయాలా అని ఒక ఆలోచన. అదేవిధంగా మహిళలు ఒక వంటింటికే పరిమితం కాదు, సమాజంలోకి రావాలి ఈరోజు బయటికి బయటికి వాళ్ళు ఈవేళ సా సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ వాళ్ళు ఎదగాల ఎదగాలనే ఆలోచనతోనే ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు పెట్టి వాళ్ళకి ఇవన్నీ కూడా బయటికి తీసుకురావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా.